ఈరోజు దేవుని మాట హెబ్రీయులకు 11వ అధ్యాయము 29వ వచనము. విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రంలో పడి నడిచిపోయిరి, ఐగుప్తీయులు అలాగు చేయజూచి మునిగిపోయిరి. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, వాక్యం వింటున్న నేను, నువ్వు, మనందరము ఇశ్రాయేలీల జాబితాలో చేర్చబడ్డాము. ఆనాడు మన ఇశ్రాయేలీలు విశ్వాసమును బట్టి అంట ఎంత విశ్వాసంగా ఉన్నారో చూడండి, ఒకసారి ఆలోచించుకోండి. మరి అటువంటి విశ్వాసము మనము కలిగి ఉన్నామా? వారు ఏం చేశారు? పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రంలో పడి నడిచిపోయారంట. మరి ఎర్ర సముద్రం ఎలా ఉంటుంది? అలలతో ఎంతో భయంకరంగా ఉంటుంది. సముద్రంలో నడవడం సంతోషంగా ఉంటుందా? భయంగా ఉంటుంది. ఎలా ఉంటుంది? ఆ సముద్రాన్ని దాటాలి అంటే ఎవరికైనా భయమే. ఎలా దాటాలి? పోనేను వాడుందా? లేదు. పోనేనా ఏదైనా ఉందా అంటే ఏది లేదు. అటువైపు దాటడానికి ఒక మార్గము, ఒక వస్తువు, ప్రయాణ సాధనం ఏమీ లేదు. అయితే వారు వెనకాల ఎవరు వస్తున్నారు? ఐగుప్తీయులు, ఇశ్రాయేల్ని బాధ పెట్టేవారు, ఇశ్రాయేల్ని బానిసలుగా ఉపయోగించుకొని వారిని ఎంతగానో హేళన చేస్తూ, అవమానిస్తూ, అనరాని మాటలు అంటూ, బాధ పెడుతూ, హింసిస్తూ, వారి కన్నీటితో దినమంతా ప్రతిరోజు కన్నీటితో వారి జీవితాలు మునిగిపోయేలాగా, కన్నీటిలో వారి కన్నులు ఉబ్బిపోయేలాగా చేసిన ఐగుప్తీయులు వెనకాల వస్తున్నారు. ఎలా వస్తున్నారు? తరుముకుంటూ వస్తున్నారు. అమ్మో వారు వెళ్ళిపోతున్నారు, మేము వారిని కలుసుకొని వెళ్ళకుండా చేయాలి అన్న ఉద్దేశంతో ఆ పాలు తేనెలు ప్రవహించు దేశానికి, కనాను దేశానికి వెళ్లకుండా వారు మరలా తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో వెనకాల సైన్యము తరుముకుంటూ వస్తుంది. వెనక చూస్తే ఎవరు? ఐగుప్తీయులు. వారి యొక్క రథములు, రౌతులు, రాజులు, ఎంతోమంది సైన్యం వచ్చేస్తుంది. ముందు చూస్తే ఏముంది? ఎర్ర సముద్రం ఉంది. మరి విశ్వాసంను బట్టి వారు నడిచిపోయారు అంట. విశ్వాసంను బట్టి ఏం జరిగింది? దేవుని యొక్క కృప వారి మీద ఉంది. దేవుడు వారిని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. వారు కూడా అదే రీతిగా ఆయన ప్రేమిస్తున్నారు. వారి యొక్క విశ్వాసానికి అవధులు లేవు. ఆ కారణం చేత ఏం జరిగింది? మోషే తన కర్రను ఆ సముద్రం మీద పెట్టగానే దేవుడు చెప్పినట్టు ఆయన ఆజ్ఞ ఇవ్వగానే ఆజ్ఞ ప్రకారం చేస్తే ఏం జరిగింది? ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీలిపోయింది. ఇటొక గోడ ఇటొక గోడగా నిలబడ్డాయి. ఆరిన నేల ఎలాగుంది? చక్క మెత్తగా మంచి రహదారి ఏర్పడింది, మంచి త్రోవ ఏర్పడింది.
అందులో సంతోషంగా సమాధానంగా వారు నడిచి వెళ్ళిపోయారు. మరి అదే రీతిగా వీరు వెళ్ళిపోతున్నారు, మేము కూడా వెళ్ళాలని ఏం చేశారు? వీరు కూడా వచ్చారు. వారిని మధ్యలోకి రానిచ్చి దేవుడు ఏం చేశాడు? మరలా ఆ రెండు గోడలు కలిసిపోయేలా చేశాడు. ఎప్పుడైతే నీరు గోడగా నిలిచిందో మరలా అవన్నీ ప్రవహించడం మొదలుపెట్టినాయి. అందులో ఐగుప్తీలు మునిగిపోయారంట. హెబ్రీలకు 11వ అధ్యాయం 29వ వచనం. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మన జీవితంలో కూడా ఎర్ర సముద్రం లాంటి కష్టాలు, వెనక ముందు ఎటు చూసినా దిక్కుతోచని స్థితి, హేళన చేసే పరిస్థితులు, అవమానించే మనుషులు, బాధపెట్టే సంగతులు, ఇలాగా భయంకరమైన అనుభవాల మధ్య నలిగిపోతూ, కృంగిపోతూ, కృషించిపోతూ నువ్వు దేవుని వైపే చూస్తున్నావా? నా ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు నీ విశ్వాసాన్ని ఎప్పుడు, నీ విశ్వాసాన్ని బట్టి ఆయన నీకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు. నువ్వు ఇంకా అవిశ్వాసానికి లోనవ్వకుండా, నీ యొక్క పరిస్థితులు అవిశ్వాసంలోకి వెళ్ళేలాగా ఉన్నప్పటికీ నువ్వు అవిశ్వాసంలోకి జారకుండా నువ్వు ఆయన వైపే చూస్తే, ఆయన త్రోవ వైపే చూస్తే, ఆ వెలుగు వైపే చూస్తే, ఈ చీకటి లాంటి ఈ సమస్యల వైపు చూడకుండా వెలుగుమయమైన అదృశ్యమైన ఆ దేవుని వైపు చూస్తే ఆయన శక్తి నీకు ప్రసాదిస్తాడు. ప్రియమైన వాళ్ళారా, దేవుడు బలమైన దేవుడు, శక్తిమంతుడు. ఆయన బిడ్డలను ఎప్పుడు విడిచిపెట్టే దేవుడు ఏమాత్రము కాదు. ఎందుకంటే ఆయన బిడ్డలను ఆయన మర్చిపోయే దేవుడు కాదు. ఆయన కనిపెట్టే దేవుడు, ఆయన చూచుకునే దేవుడు, ఆయన సమస్తం ఎరిగిన దేవుడు. అయితే మరి సహోదరి, నువ్వు ఇలా చెప్పావు, మరి నేను ఎంత బాధపడుతున్నానో అని నువ్వు అనుకోవచ్చు. అవును, నీకు సమస్యలు ఉన్నాయి, నాకు ఉన్నాయి, వాక్యం వింటున్న మనందరికీ సమస్యలు ఉన్నాయి. అయితే దేవుడు చూస్తాడు, ఈ బిడ్డ ఈ సమస్యతో నలిగిపోతుంది, ఇంకా ఎన్ని రోజులు ఉండగలదు, నాలోనే ఉంటుందా లేకపోతే ప్రక్కకు వెళ్ళిపోతుందా అని తిట్టేవారిని పెడతాడు దేవుడు. వారు తిడుతూనే ఉంటారు. దేవుడు వారికి అవకాశం ఇస్తాడు తిట్టమని, వారు ఆ అవకాశాన్ని పొందుకొని తిడతా ఉంటారు. అలాగే ఇంకొకరు ఏం చేస్తారు, హేళన చేస్తూ ఉంటారు, కొంతమంది ఉమ్మి వేస్తూ ఉంటారు. ఇలాగ రకరకాల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, రకరకాల సమస్యలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఆనాడు ఇశ్రాయేలీలు ఐగుప్తీలు వెనకాల వస్తూ ఉంటే ముందేమో ఎర్ర సముద్రము, భయం, భీతి, నిరాశ, నిస్పృహల మధ్య నలిగిపోతున్న సమయంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు. వారు చక్కగా ఆరిన నేల మీద నడిచి వెళ్ళిపోయారు. మరి నీ జీవితంలో, నా జీవితంలో, వాక్యం వింటున్న మనందరి జీవితంలో దేవుడు కృప చూపే దేవుడు, కనికరం గల దేవుడు, దయగలిగిన దేవుడు, అన్ని వేళల అన్ని సమయాల్లో చాలినంత దేవుడు మనకు దేవుడుగా ఉన్నాడు. మనం ఆయన వైపు చూస్తూ అవిశ్వాసానికి ఏమాత్రము అవకాశం ఇవ్వకుండా ఇంకా ఆయనలో బలంగా రోజు రోజుకి వృద్ధి చెందుకుంటూ వెళ్తే ఈ సమస్యలు హేళన చేసేవారు, నిన్ను దూషించేవారు, వారందరినీ ఏం చేస్తాడు దేవుడు? వారిని దేవుడే చూసుకుంటాడు. వారికి మారు మనసు ఇవ్వడమా లేకపోతే ఏంటన్నది ఆయన సంకల్పమై ఉంది. మనం మాత్రం మన దేవుని విడిచిపెట్టకూడదు. ఆ రీతిగా మనం జీవిస్తే, ఆయన త్రోవలోనే ఉంటే, విశ్వాసం అనే పునాది మీద మరింత విశ్వాసం కలిగి జీవిస్తే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. మన జీవితంలో శాశ్వతమైన సంతోషం, శాశ్వతమైన సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. ఆ సమాధానం, ఆ సంతోషము మరలా కోల్పోకుండా ఉంచే దేవుడు. కాబట్టి మనం ఏం చేయాలి? విశ్వాసం మీద పునాది వేసుకోవాలి. రోజు రోజుకి అధికమైన విశ్వాసం కలిగి జీవించాలి. మరి మన పితరులు యోసేపు చెరసాల్లో ఉన్నప్పటికీ విశ్వాసంతో ఉన్నాడు దేవుడి మీద. అదే రీతిగా షడ్రక్ మేషక్ అబేద్నెగోలు విశ్వాసంతో ఉన్నారు. అగ్నిగుండంలో వేసినప్పటికీ మా దేవుడు రక్షించడానికి సమర్థుడని విశ్వాసంతో ఉన్నారు. అలాగే ఏలియా యొక్క ఎద్దులను అగ్ని వచ్చి కాల్చుతుంది అని వారందరి ముందు సాక్ష్యం ఇచ్చాడు. ఎలీషా ఆ గొప్ప సైన్యంతో ఎలీషా ముందుకు వచ్చినప్పుడు శత్రు సమూహము విశ్వాసంతో ఉన్నాడు ఆయన. ఇలాగా వీరందరూ ఇంకా అనేక మంది, ఎస్తేరు విశ్వాసంతో ఉండి తన జనాంగంను రక్షించుకుంది. అలాగే ఎంతోమంది అన్న విశ్వాసంతో ఉంది. ఈ విశ్వాసంతో ఉన్న వారందరూ వారు అపజయాన్ని చూడాల, జయాన్ని చూశారు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి నేను, నువ్వు, మనందరము విశ్వాసంతో ముందుకు సాగిపోతే మన జీవితంలో సంతోషం, సమాధానాన్ని పొందుకొని ఈ లోకయాత్రలో ముందుకు సాగిపోతాము. మన యొక్క స్వాస్యము పరలోక స్వాస్యము. ఆ పరలోక స్వాస్యాన్ని మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ స్వాస్యం కొరకు మనం ఎదురు చూస్తూ మనం ముందుకు సాగిపోదాం. దేవుని వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల ఆయన, దయమయుడా, సర్వశక్తిమంతుడా, ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి ప్రభు నాయన నీ అందు మరింత విశ్వాసం కలిగి జీవించే వారంగా మమ్మల్ని ప్రభు నాయన నీ కృపలో మమ్మల్ని భద్రపరచండి ప్రభు. విశ్వాసం మీద పునాది వేసుకునే జీవితాలుగా మలచండి తండ్రి నాయన. ప్రతి విధమైన సమస్య తండ్రి నాయన, ప్రతి విధమైనది బాధ పెట్టేది ఏదేమైనప్పటికీ తండ్రి మా నుంచి దూరం చేసి ప్రభు నీ సమాధానాన్ని, నీ సంతోషాన్ని మా జీవితాల్లో నింపండి అయ్యా. మా పితరులకు ఎన్నో కార్యాలు చేసావయ్యా. నాడు నేడు ఒకటే రీతిగున్న దేవుడు అయ్యా. మా పట్ల కూడా నువ్వు గొప్ప కార్యాలు చేసే దేవుడు అయ్యా. నిన్ను నమ్ముకునే వారిని సిగ్గుపరిచే దేవుడు కాదయ్యా.
తండ్రి, నీ త్రోవలో నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. కృపగల దేవా, నీ వెలుగు వైపు నీ వైపు చూస్తుండగా తండ్రి సమాధానాన్ని ఇచ్చి సంతోషంతో నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.